బలోచ్ మిలిటెంట్ల దాడిలో హతమైన 21 మంది ప్రయాణికులు, నలుగురు భద్రతా సిబ్బంది మృతదేహాలను క్వెట్టా నుంచి పెషావర్లోని ఓ ఆసుపత్రికి తరలించారు. స్వల్పంగా గాయపడ్డ వారికి ప్రాథమిక వైద్యం అందించి మిగతా ప్రయాణికులతో పాటు బస్సుల్లో సమీపంలోని రైల్వే స్టేషన్కు పంపారు. అక్కడి నుంచి వారి వారి గమ్యస్థానాలకు రైళ్లలో తరలించారు. జాఫర్ ఎక్స్ప్రెస్ దాడి ఘటన తర్వాత బలూచిస్తాన్లో శాంతి భద్రతల్ని పర్యవేక్షించేందుకు పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ ఆ ప్రావిన్స్ లో సందర్శించారు. బలోచ్ మిలిటెంట్ల దాడిలో మృతి చెందిన కుటుంబాలకు సంఘీభావం తెలిపారు. బలూచిస్తాన్ ప్రావిన్స్లోని క్వెట్టా నుంచి ఖైబర్ పఖ్తుంఖ్వాలోని పెషావర్కు వెళ్తున్న జాఫర్ ఎక్స్ప్రెస్ ను బలూచ్ లిబరేషన్ ఆర్మీ BLA మిలిటెంట్లు మంగళవారం హైజాక్ చేశారు. ఘటన జరిగిన సమయంలో 9 కోచ్లలో మొత్తం 440 మంది ప్రయాణికులు ఉన్నారు. రైల్లో ఉన్న మిలిటెంట్లందరినీ హతమార్చామని, ఆపరేషన్ విజయవంతంగా ముగిసిందని పాక్ సైన్యం ఇప్పటికే పేర్కొంది. మిగిలిన ప్రయాణికుల్ని కాపాడామని వెల్లడించింది. రైలు హైజాక్ ఘటనలో 21 మంది ప్రయాణికులతో పాటు నలుగురు పారామిలిటరీ సైనికులు మృతి చెందినట్లు పాక్ ఆర్మీ జనరల్ పేర్కొన్నారు. భద్రతా బలగాల కాల్పుల్లో 33 మంది మిలిటెంట్లు మృతి చెందారని తెలిపారు.